Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము.
సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడియందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. సహోదరి సహోదరులారా, ఇది పౌలు చేసిన ఒక ప్రార్థనలా ఉంది. ఇది క్రైస్తవుని జీవితంలో పవిత్రత, సంపూర్ణత మరియు దేవుని రక్షణపై ఉన్న గంభీరమైన సత్యాన్ని వెల్లడిస్తుంది. సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక అని పౌలు అన్నాడు. అనగా దేవుడు మనలో పరిశుద్ధతను కలిగించేవాడు. సంపూర్ణముగా అంటే మన జీవితం యొక్క అన్ని అంశాలు, ఆత్మ, మనస్సు, శరీరం పరిశుద్ధంగా మారాలని పౌలు ప్రార్థిస్తున్నాడు. ఉదాహరణకు, ఒక వ్యక్తి క్రీస్తునందు నూతన జీవితం ప్రారంభించిన తర్వాత అతని నైతిక జీవితం మాత్రమే కాక అతని ఆలోచనలు, మాట్లాడే తీరు, నడవడిక కూడా పరిశుద్ధంగా ఉండాలి. మీ ఆత్మయు జీవమును శరీరమును అనే మాట దేవుడు మొత్తం మనిషిని పరిశుద్ధంగా చూడాలని కోరుకుంటున్నాడు. క్రైస్తవ జీవితం మతపరమైన శ్రద్ధలకే పరిమితం కాదు. మన ఆలోచనలు, భావాలు మరియు మన ప్రవర్తన అంతటిలో పరిశుద్ధత అవసరం. అందుకే యేసు తిరిగి వచ్చే సమయానికి మనం పూర్తిగా పరిశుద్ధులమై ఎలాంటి నిందకు లోను కాకుండా సంపూర్ణముగాను నిందారహితముగాను ఉండునట్లు దేవుడు మనల్ని కాపాడాలని పౌలు ప్రార్థిస్తున్నాడు. ఒక నమ్మకస్తుడు చివరి వరకు విశ్వాసమందు నిలబడితే అతని జీవితంలో ఎలాంటి బలహీనతలైనా దేవుడు క్షమించి పరిశుద్ధుడిగా మార్చుతాడు. అప్పుడు యేసు తిరిగి వచ్చినప్పుడు అతని మీద ఎటువంటి నిందలు ఉండవు. మొత్తంగా ఈ వాక్యం మనల్ని పరిశుద్ధతలో అభివృద్ధి చెందమని, మన ఆత్మ, మనస్సు, శరీరం అన్నింటినీ దేవుని చేతిలో పెట్టాలని, ఆయన మనల్ని సంపూర్ణంగా పరిశుద్ధులుగా మారుస్తాడని బోధిస్తుంది. ఇది మన జీవితంలో క్రమంగా జరిగే ఒక మార్పు ప్రక్రియ. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, గత కాలమందు దేవునికి దూరస్తులను మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధ భావము గలవారునై ఉండిన మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను. పునాది మీద కట్టబడిన వారే స్థిరముగా ఉండి మీరు విన్నట్టియు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టియు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండిన ఎడల ఇది మీకు కలుగును అని. సహోదరి సహోదరులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయిచు నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి. సందేహపడు వారి మీద కనికరము చూపుడి. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి. శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము నొప్పుకొనక దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి. తొట్టిల్లకుండా మిమ్మును కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులనుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహత్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగునుగాక. నమ్మినవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు మాలో పరిశుద్ధతను కలిగించుదువని, మా జీవితం యొక్క అన్ని అంశాలు ఆత్మ, మనస్సు, శరీరం పరిశుద్ధంగా మారాలని, నీవు తిరిగి వచ్చినప్పుడు మా మీద ఎటువంటి నిందలు ఉండవని, ఇది మా జీవితంలో క్రమంగా జరిగే ఒక మార్పు ప్రక్రియని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము విశ్వసించి అతి పరిశుద్ధమైన దాని మీద మమ్మును మేము కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయిచు నిత్య జీవార్థమైన నీ కనికరము కొరకు కనిపెట్టుచు నీ ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుటకు సహాయము దయచేయమని, పునాది మీద కట్టబడిన వారమై స్థిరముగా ఉండి మేము విన్నట్టు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండుటకు కృపచూపమని, తొట్టిల్లకుండా మమ్మను కాపాడి నీ మహిమ ఎదుట ఆనందముతో మమ్మును నిర్దోషులనుగా నీవే నిలవబెట్టమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.